డెబ్బై ఐదేళ్ల వయసు రాగానే నేతలు పక్కకు తప్పుకోవాలంటూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ R S S chief Mohan Bhagwat ఇటీవలే చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీని ఉద్దేశించే ఈ వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్, ఇతర ప్రతిపక్ష నేతలు సైతం విమర్శించారు. ఈ సంవత్సరం సెప్టెంబర్లో మోదీకి డెబ్బై ఐదేళ్లు నిండుతాయి. RSS సీనియర్ నేత మోరోపంత్ పింగ్లేపై రాసిన పుస్తకాన్ని ఈ నెల తొమ్మిదిన నాగపూర్లో ఆవిష్కరించిన సందర్భంగా భగవత్ ఈ వ్యాఖ్యలు చేశారు. పింగ్లేకు డెబ్బై ఐదేళ్లు నిండిన సందర్భంగా ఆయన్ను సత్కరించేందుకు బృందావన్లోని RSS సమావేశంలో జరిగిన ఒక సంఘటనను భగవత్ గుర్తు చేసుకున్నారు. డెబ్బై ఐదేళ్ల వయసులో మనకు శాలువా కప్పి సత్కరిస్తున్నారంటే దానర్థం ఇక మీరు పక్కకు తప్పుకోండి, ఇతరులకు అవకాశం ఇవ్వండి అంటూ వ్యాఖ్యానించారు. ఇక ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత, ఆ పార్టీ కమ్యూనికేషన్స్ విభాగానికి చెందిన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ జైరాం రమేష్ సైతం స్పందించారు. పాపం ప్రధాని విదేశాల్లో పర్యటన ముగించుకొని స్వదేశానికి తిరిగి వచ్చిన వేళ RSS చీఫ్ వ్యాఖ్యలను మోదీ గుర్తు చేసుకోవాలి. నాకు సరే, మీకు కూడా సెప్టెంబర్ పదకొండు నాటికి డెబ్బై ఐదేళ్లు నిండుతాయి కదా అంటూ modi rss చీఫ్కు గుర్తు చేయాలని చెప్పారు. అదే జరిగితే ఒక బాణానికి రెండు పిట్టలు పడతాయంటూ రమేష్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక రిటైర్మెంట్ వయసుపై సంఘ నేతలు వ్యాఖ్యానించడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో RSS చీఫ్గా చేసిన కె సుదర్శన్ కూడా అద్వానీ, వాజ్పేయి వంటి నేతలు డెబ్బై ఐదేళ్ల వయసులో రిటైర్ అయి ఇతరులకు అవకాశం ఇవ్వాలని కూడా ప్రతిపాదించారు. ఇక మోహన్ భగవత్ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు వచ్చిన నేపథ్యంలో వాటిని సర్ది చెప్పేందుకు RSS ప్రయత్నాలు చేస్తోంది. రిటైర్మెంట్ వయసుపై భగవత్ ఎప్పుడూ ఏమీ మాట్లాడలేదు. పింగ్లేకు సంబంధించిన ఉదాహరణ ఒకటి ఉటంకించారు. అంతే, పింగ్లే హాస్య చతురత, మేధో సంపత్తి గురించి చెప్పడమే ఆ వ్యాఖ్యల ఉద్దేశ్యం. అంతేకాని ఎవరికీ ఆ వ్యాఖ్యలతో సంబంధం లేదు అంటూ సంఘ్ సీనియర్ నేత కూడా స్పందించారు.